ఆయన మహానుభావుడు కేవలం సుబ్రహ్మణ్యుడే కాదుట, ఆయన అగ్నిభూహు దేవసేనాని గుహ, అవి ఆయన తత్వం. ఏమిటిట? ఆయన దేవతల సైన్యమునకంతటికీ ఆధ్యక్షము వహించినటువంటి వాడు. రెండవది అగ్నిభూహు, ఆయన అగ్ని శరీరం, అగ్ని యొక్క తేజస్సు కలిగినటువంటి వాడు. మూడవది గుహ. ఏమిటిట దాని అర్థం? ఆయన షష్ఠి నాడు పుట్టాడని మనమందరం సుబ్రహ్మణ్య షష్ఠి చేస్తాం. ఆయన పుట్టినది షష్ఠి, ఆయనకున్నవి షణ్ముఖుడు, ఆరు ముఖాలు, తల్లులు ఆరుగురు కృత్తికలు, ఆరుగురు కృత్తికల పాలు తాగాడు. ఏమిటి దీని అంతటికీ అర్థం? దీని అర్థం షష్ఠికి ఉన్నటువంటి అర్థం ఆయనకి ఒక తిథి యందు ప్రీతి, ఒక తిథి యందు అప్రీతి ఉంటుందని కాదు దాని అర్థం. మనకి జ్ఞానమివ్వడానికి వ్యతిరేకమైనటువంటి ఆసురీ లక్షణములు కలిగినటువంటి కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములనేటటువంటి ఆరు గుణములు ఏవైతే ఉన్నాయో అవే ఆసురీ సంపద. మనిషిని పతనం చేసేవేవి ఇవే. దీంట్లోంచి బయటికి రావడం మాత్రం ఎంతటి వాడికి సాధ్యం కాదు. ఎన్ని పురాణాలైనా చెప్పచ్చు. ఇంద్రియాణి బలిష్టాని నియుక్తాని మానద వికారాం స్థాననేక అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశయ కచః భ్రమన్ సర్వతీర్థేషు స్నాత్వా స్నాత్వా పునః పునః నిర్మలం న మనో యావత్తావత్ సర్వం నిరర్థకం అంటాడు వ్యాస భగవానుడు దేవీ భాగవతంలో. మనస్సు నిర్మలం కానంతసేపు, ఇక్కడే ఆ శత్రువులు ఉన్నంతసేపు ఎక్కడి నుంచి వస్తారు? నాకు కోపం వచ్చేసిందంటాడు. కోపం వచ్చేసిందంటే కోపానికి ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది ఏమిటి? హైదరాబాద్లోనో మెడ్రాస్లోనో ఉంటుంది అంటే ఇక్కడే ఉంటుంది. దానికి వశుడైపోయాడా పశువు కింద మార్చేస్తుంది. అంతకంతలో కోపం వచ్చేస్తుంది. పులినోట చేయి పెట్టి పొడు వంగవచ్చు, పలు తెచ్చు కోపంబు పడదయ్యరాదు, ఎత్తిబోయ్యగవచ్చు ఏనుంగునైనా తన వారిపై ప్రీతి తగ్గింపరాదు, ఇనుప స్తంభము కాల్చి ఎదమోపవచ్చు, బంగారుపై ఆశ బాయంగరాదు, ఇనప ముండ్లను పడుచుకొని పండవచ్చు, రంకుబుద్ధులు మానరాదెట్లనైనా. ఇంత కష్టమండి, అంత తేలిక. గురుగుచుందురు జుత్తు కొన్ని వందల సార్లు దాని పాపమేమో కానరాదు, అన్ని పాపములకు నిలయమైన మనసు గొరగడేమి మానవుండు అన్నాడు ఆధునిక కవి. ఎందుకురా ఇన్ని మాటలు ఇచ్చేస్తావా తలనీలాలు? అసలు పాపాలకన్నింటికీ కారణం నీ మనస్సురా, దానికి క్షురకర్మ చేయవే, ఆ మనస్సుని బాగు చేసుకోవే అంటాడు. అందుకని ఆ మనస్సుని బాగు లోకములన్నీ గెలిచనాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు.
నిన్ను నిబత్తు చేయు భీషణ శత్రుల ఆర్వుల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు. అంతా గెలిచేశానంతా గెలిచేశానంతా గెలిచేశానంటా ఏమిటి నాన్న? నీ లోపలున్న ఆరుగురు శత్రువుల్ని నువ్వు గెలవలేకపోయావు, వాళ్ళని గెలు. నీకు అసలు శత్రువు ఎక్కడున్నాడు ప్రపంచంలో? అంతా నీ మిత్రులే, అసలు నీకు శత్రువు అన్నవాడు లేడు. వీళ్ల వల్ల కదా నాన్న నీకు ఈ శత్రుత్వం కనపడుతోంది అంటాడు ప్రహ్లాదుడు. అందుచేత అది గెలవడం అంత తేలిక అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పాదములు పట్టుకుంటే ఆయన ఈ అరిషడ్వర్గములను తీసేస్తారట. తీసేసి మనుష్య జన్మని పొందినందుకు కావలసినటువంటి ఉపకారమును మనకు అందిస్తారట మహానుభావుడు. అందుకని ఆయనకి దేవసేనాని అగ్నిభూహు. ఆయన తెల్లవారి లేస్తే మనకి కర్మాచరణము జరగాలి అంటే అగ్నిహోత్రం ఉండాలి. అగ్నిహోత్రము లేకుండా ఏ క్రతువు జరగదు. పావకి ఆయన అగ్ని తేజస్సులోంచి సంభవించినటువంటి వారు. అందుకని అగ్నిస్వరూపం ఆయనే. ఆయన అందుకే వెళ్ళిపోవడం కూడా అగ్నిహోత్రంలోకే వెళ్ళిపోయారు. ఆ కర్మ మార్గం యొక్క గొప్పతనాన్ని చెప్పడం కోసం, వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కుమారిల భట్టు రూపంలో వచ్చారు. వస్తే పూర్వకాలంలో ఉత్తర హిందూస్థానంలో బౌద్ధ మతం విపరీతమైనటువంటి వ్యాప్తి చెంది ఉండేది. అప్పుడు కుమారిల భట్టుగా వచ్చారు ఆయన. వచ్చి వేద మార్గాన్ని నిలబెట్టడానికి, బౌద్ధ మతాన్ని ఓడించడానికి కావలసినటువంటి మార్గాన్ని తెలుసుకోవడం కోసం, అసలు బౌద్ధ మతంలో చెప్పబడుతున్నటువంటి సిద్ధాంతాలు ఏమిటో తెలుసుకోవడం కోసం తాను బౌద్ధ సన్యాసిగా నటన చేశారు. చేసి ఆ గురువుల దగ్గర చేరి ఆ సిద్ధాంతాలు తెలుసుకున్నారు. కానీ కర్మ మార్గాన్ని విడిచిపెట్టలేక రహస్యంగా వేద మార్గం చెప్పినటువంటి పద్ధతులన్నీ పాటిస్తూ ఉండేవారు. కనిపెట్టేశారు కొంతకాలానికి బౌద్ధులు, ఈయన బౌద్ధుడు కాడు, ఈయన వేద మార్గాన్ని నమ్మినవాడు మన దగ్గరికి వచ్చి చేరాడని, ఈయన బ్రతికుంటే ఎప్పటికైనా ప్రమాదం వస్తుందని ఆయన్ని బాగా పైన ఉన్నటువంటి అంతస్తులోంచి కిందకి తోసేశారు. కింద పడిపోతూ పడిపోతూ కుమారిల భట్టు ప్రతిజ్ఞ చేశారు, వేదము యొక్క ప్రమాణమే నిజమైతే నేను ఏ ప్రమాదము లేక బ్రతికెదనుగాక అని. అక్కడి నుంచి కింద పడిపోయారు. పడిపోయినా ఆయనకి ఏ ప్రమాదం జరగలేదు. కానీ కుడి కంటిలో మాత్రం ఒక చిన్న రాయి గుచ్చుకుని నొప్పి చేసి వాచింది. ఆశ్చర్యపోయారు, ఏమీ దెబ్బ తగలంది, కంటికి ఎందుకు తగిలిందని. సర్వేంద్రియానాం నయనం ప్రధానం సర్వస్య గాత్రస్య శిర ప్రధానం. అప్పుడు ఆ శరీరవాణి పలికింది, వేదమే ప్రమాణము కనుక అని నువ్వు అనలేదు, వేదము ప్రమాణమైతే అని చిన్న అనుమానం పెట్టుకున్నావు, అందుకని కలడు కలండనడు వాడు కలడో లేడో అని గజేంద్ర మోక్షంలో అన్నట్టుగా అన్నావు, అందుకని నీకు చిన్న దెబ్బ తగిలింది. వేదమే ప్రమాణము కనుక అనుంటే నీకు ఈ దెబ్బ కూడా తగలకపోనుంది. ఆ కుమారిల భట్టు వేదము యొక్క ప్రమాణమును స్థాపించి అగ్ని సంభవుడు కనుక అగ్నిహోత్రముతో జరగవలసినటువంటి కర్మ మార్గమును నిలబెట్టినటువంటి వారై, కానీ నేను ఒక తప్పు చేశాను, బౌద్ధులకు శిష్యుడను కాకపోయినా శిష్యుడిగా నటించి వాళ్ళ దగ్గర సిద్ధాంతాలు తెలుసుకున్నాను. ఆ పాప ప్రాయశ్చిత్తమునకు తిరిగి అగ్నిహోత్రంలోకి వెళ్ళిపోవాలి అని తుషాగ్నిలో ప్రవేశం చేశారు. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అవతారం ఒకసారి అలా వచ్చింది. రెండవది గుహ. ఆయన మహానుభావుడు గుహ అంటే ఈ హృదయ గుహలోనే ఉంటాడు ఆత్మ. ఆత్మస్వరూపమై పరమాత్మ ఉంటాడు. ఎక్కడుంటాడండి పరమాత్మ? పరమాత్మ ఎక్కడో ఉంటాడని పైన వెతకవలసినటువంటి అవసరం లేదు. కేదారాది సమస్త తీర్థములు కోర్కెం చూడబోనేటికిన్ కాదా ముంగిలి వారణాసి కడపే కైలాస శైలంబు నీ పదధ్యానము సంభవించినప్పుడే అజ్ఞాన లక్ష్మీ దారిద్ర్యులు కారులోకులకట శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. ఎక్కడ వెతుకుతారు పరమేశ్వరుణ్ణి? అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ అంటుంది లలితా సహస్రం. లోపలికి వెడితే దొరుకుతుంది కానీ బయట వెతికితే దొరుకుతుందా అమ్మవారు? ఇక్కడే ఉంటుంది. మంత్రపుష్పం చెప్పేస్తుంటుంది, నీవారస్సు కవత్తన్ వీపీతాభాస్వత్యనూపమా. ఇక్కడే వెలిగిపోతుంటుంది హృదయ కుహరంలో. రమణ మహర్షి చెప్తూ ఉండేవారు, ఇక్కడే ఉంది ఆత్మ అని. ఆ ఆత్మ చేతనే వెలుగుతుంటాయి. దక్షిణామూర్తి స్తోత్రంలో శంకరులు అంటారు, నానాఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాది కరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యే తత్సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమజిదం శ్రీ దక్షిణామూర్తయే. ఒక కుండకి 9 కన్నాలు పెట్టి కుండలో దీపం పెడితే 9 కన్నాల్లోంచి ప్రకాశం వచ్చినట్టు ఇక్కడ ఉండేటటువంటి కళ్ళు, ముక్కులు, నాలుక, చర్మము ఇవన్నీ ఎలా పనిచేస్తున్నాయి? లోపల ఉండేటటువంటి ఆత్మ యొక్క భాష చేత ఇవన్నీ పనిచేస్తున్నాయి. అందుకని ఎవరు లోపలున్నది? లోపల ఆత్మ ఉన్నది కనుక ఇవి పనిచేస్తున్నాయి. ఆత్మ కాని వెళ్ళిపోయిందా? శివం వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళిపోతుంది ఆత్మ? ఆత్మ వెళ్ళిపోవడానికి ఏం ఉండదు, ఆత్మ అలాగే ఉంటుంది. పడిపోయేది ఏది పడిపోతుంది? శరీరమే పడిపోతుంది అంతే. అందుకని మరణం అంటే పట్టుకోకూడని దానిని పట్టుకున్న వాడికి భయం. ఏది పట్టుకోకూడదు? బాల్యాదిశ్యపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్యపి వ్యావృత్తా స్వనువర్తమానమహమిత్యం తస్పురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమజిదం శ్రీ దక్షిణామూర్తయే. అవస్థల్లో మారిపోతూ ఇది చెప్పేస్తుంటుంది. పిచ్చాడా, నువ్వు ఉండమంటే ఉండేదాన్ని కాను, నేను మారిపోతున్నాను. ఇవాళ ఉన్నాను, ఒకనాడు వెళ్ళిపోతాను. ఒకనాడు బాల్యం ఉంది, ఒకనాడు కౌమారం ఉంది, ఒకనాడు యవ్వనం ఉంది, ఒకనాడు వార్ధక్యం ఉంది, జుత్తు నెరిసిపోతోంది. దంతంబుల్ పడనప్పుడే తనువు ఎందారూఢియున్నప్పుడే కాంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే వింతల్ మేన చెరించునప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపన్ వలమీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి.
స్వామి, దంతాలు ఊడిపోయిన తర్వాత, తల నిరిసిపోయిన తరువాత, కాంతాసంగము రోషిన తరువాత ఒక్కడొచ్చి ఆదుకునేవాడు లేనప్పుడు నేను నీ కైంకర్యం చేద్దామంటే మాత్రం ఏం చేయగలను స్వామి? చిన్నతనం నుంచి ఓపికుండగా పరమేశ్వరుణ్ణి లోపల నిలుపుకున్న వాడెవరో వాడికి మాత్రమే వృద్ధాప్యంలో కూడా వాడు పడక కుర్చీలో కూర్చోవచ్చు, బాల్కనీలో పడుకోవచ్చు, ఎక్కడుండనివ్వండి, వాడికి ఏమిటి లోటు? ఇక్కడే జరిగిపోతూ ఉంటుందంతే. పూజంతా ఇక్కడే చేసేస్తుంటాడు. హరమిమ్ము నిటులనే పూజించినాడా, కరుణతో మెచ్చుము ఘనుడనీవాడా, నీ పూజ చేయగా నెరరు మునులు, నీ పూజ చేయగా నెరరు సురలు. కావున నా బోటి కలుడు నీ పూజ కావించునే కోటి కమలాప్త తేజ, జ్ఞాన విద్యాభ్యాస గతి నే నిరుంగా, ధ్యానయోగంబుల జడల నిరుగా, ఇంపైన మీ భక్తి పెంపుల నిరుగా, క్రోధచిత్తుండను కుటిలాత్మకుండా, సాధుత్వహీనుండ చపలేంద్రియుండా, తిండిపోతునే కాని తెలివేమి లేదు, దండిపాపినే కాని దయయేమి లేదు. భక్తిహీనులకెల్ల మొదలైన వాడా, ముక్తిహీనులకెల్ల బాగైన వాడా, హరశివ శంభో మహాదేవయనచు, హరసాంబ శంభో మహాదేవయనచు. ఈ రెండు మాటలనెవడు పఠించు, పరిపోవును వాని పాపములంచు. పెద్దలు చెప్పగా వినిమది నమ్మి, బుద్ధి తెచ్చుక మిమ్ము పొడగంటి సుమ్మి. ఎటుల రక్షించదో ఇంత దుష్టాత్ము, ఎటుల రక్షించదో ఇంత పాపాత్ము. నాయన్న నా దొర నన్నేలువాడా, నాయన్న నా దొర నను కన్నవాడా, దీనరక్షక లోక సర్వదేవేశ, దానవ కులనాశ దాక్షాయనీశ, శ్రీ పార్వతీనాథ చిన్మయ బోధ, తాపస మందార ధర్మ సంచార, దక్షయాగ విభంగ ధవల భస్మాంగ, పక్షివాహన బాణ పన్నగాభరణ, బాహుసక్త కరోట బాలేందు జూట, సాగర తూణీర సన్ముఖ చిత్త చోర అని స్వామి నిన్ను ప్రార్థన చేస్తున్నా. వాడు ఎక్కడ కూర్చుంటే ఏమిటి, ఎప్పుడు లోపల సంతతం తాను చూసినటువంటి క్షేత్రాలు, తాను చేసినటువంటి పూజలు ఇక్కడ తిప్పుతుంటాడు. ఆ తిప్పుతుండగా తిప్పుతుండగా ఎప్పుడో ఆ శ్వాస ఆగిపోతుంది. భయమే ఉంది, పట్టుకోకూడని దాన్ని పట్టుకోలేదు, ఎందుకంటే ఇది ఉండదు, ఉండని దాంతో ఎప్పుడూ సంబంధం పెట్టుకోలేదు. ఎప్పుడూ ఉండేది ఒకటి ఉంది. రమణులు ఎప్పుడూ ఆ మాట చెప్తుండేవారు, స్వామి మీకు 104 జ్వరం వచ్చేసింది, కదిలిపోతున్నారు, సర్కోమా, రక్తం కారిపోతోంది, ఏమైపోతారు అంటే ఏమైపోతాను నేను, వెళ్ళిపోవడానికి చోటు ఎక్కడుంది, అనంతాకాశంలో నేనున్నాను. ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళదు. ఈ శరీరం ఎప్పుడో పడిపోతుంది, ఉండమంటే ఉంటుందా కౌగిలించుకుంటే? జాతస్య హి ధ్రువో మృత్యువు ధ్రువం జన్మ మృతస్య చ. పుట్టినటువంటి శరీరం వెళ్ళిపోక తప్పదు, వెళ్ళిపోయిన శరీరం రాక తప్పదు. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆత్మ వెళ్ళిపోవడానికి చోటు లేదు, అది సర్వమునందు నిండి నిబిడీకృతం అయిపోయింది. నేనది అని ఆత్మని పట్టుకున్నటువంటి వాడికి చావు లేదు, శరీరాన్ని పట్టుకున్న వాడికి చావు ఉంది. ఇదిగో ఇది చెప్పినటువంటి వారు జ్ఞాన సంబంధారు. అందుకని సుబ్రహ్మణ్యుడు గుహ.
ఆత్మ గుహలో, ఈ లోపల గుహలో ఉన్నది ఆత్మ. ఆత్మ జ్ఞానాన్ని వెదజల్లినటువంటి వాడు జ్ఞాన సంబంధం.